దుగ్గిరాల మండలం చింతలపూడి ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో మంగళవారం ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా కళాశాల చైర్మన్ చందు రామారావు జన్మదినం సందర్భంగా భారీ కేక్ ను కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి గుంటూరు జిల్లా కూటమి నాయకులు, జిల్లా తెదేపా నాయకులు, ఏపీ ఐడీసీ అధ్యక్షులు డేగల ప్రభాకర్ రావు, జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు హాజరయ్యారు. తొలుత జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరిపారు. అనంతరం అతిథులు మాట్లాడారు. తదుపరి వచ్చిన అతిథులకు శాలువాలతో సన్మానించి మెమంటోలను అందజేశారు. అనంతరం రామారావు చేతుల మీదుగా కేక్ ను కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
Chairman, our chairman Shri Chandu Ramarao garu, secretary madam and Guntur principal D L Kiran Kumar garu.
Stage పైకి రావాలి. Priyadarshini group of institutions. Happy birthday chairman sir. పెద్దల నుంచి అలాగే ప్రతి ఒక్కరికి చైర్మన్ సార్కి ప్రతి ఒక్కరు కూడా ఆయన తోడుగా ఉండి ప్లీజ్ ప్రియదర్శిని ఉన్నటువంటి ఇది ఒక పెద్ద.
గాది వెంకటేశ్వరరావు గారు.
Ours day, ours not mine. ఈరోజు ఫ్రెషర్స్ డే అండ్ నా బర్త్డే మర్చిపోయారు. డే మర్చిపోయి బర్త్డే విషెస్ గ్రాండ్ గా సెలబ్రేషన్ చేస్తున్నారు, గ్రాండ్ విషెస్ చేస్తున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు. ఈ రోజు ఈ రెండు ఫంక్షన్లకి మరి ఎంతో బిజీగా, మనకి మెరిట్ ఉంటేనే మనం నిలబడగలం. మెరిట్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని ఆయన అకాడమిక్ గా చాలా చెప్పారు. ఆయన అందరూ ముందర ఉండాలంటే ఒక మగవాడు కావాలా. ఎంత లిబరల్ గా ఉండి ఎంకరేజ్ చేస్తే ఆడవాళ్ళు అంత ముందుకు వెళ్తా ఉంటారు. పవర్ గవర్నమెంట్ చాలా ఇంపార్టెంట్. మరి ఈ రోజు మా గర్ల్స్ స్టూడెంట్స్ ఉంటారంటే మహేష్ బాబు రంగంలోనే సరే చూసుకోండి. మరి ఆ రంగంలో మరి యొక్క హార్డ్ వర్క్ చేస్తే డెఫినెట్ గా ఒక హై ప్రొఫైల్లో మనం ఉండగలమని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. పేదవాళ్ళమైనా ధనవంతులు అవ్వగలం. ఎప్పుడు అవుతాం? ఒక ఇన్స్పిరేషన్ కలగాల, ఒక విజన్ ఉండాలా, ఏం అవ్వాలని ఉండాలా. మనం పేదరికం పేదరికంగానే ఉంటుందా? అందరం పేదవాళ్ళగానే ఉంటా? తల్లిదండ్రులందరూ పేదరికంలోనే ఉండాల్సిన అవసరం ఉందా? మీరు అందరూ మార్చలేరా? మార్చాను. అట్లానే చంద్రశేఖర్ గారు వచ్చారు, నన్ను రిచ్ అంటారు. ఇప్పుడు నేను సైకిల్ తొక్కుంటూ తెనాలి రావడం జరిగింది. వచ్చాను. ఒక విజన్ ఏం చేయాలా అని ఒక విజన్ ఫిక్స్ చేశాను.
Happy freshers day. ముఖ్యంగా మన మన కాలేజీ చైర్మన్ గారు చిందు రామారావు గారి పుట్టినరోజు. ఈ సందర్భంగా చంద్రగుప్తులు డేల ప్రభాకరరావు, A P industrial చైర్మన్ని, ప్లస్ నాకు కూడా సార్లాగానే నేను కూడా బిజినెస్ మ్యాన్ని. రావు గారు నాకు కొంతకాలం నుంచే పరిచయం. మృదు స్వభావి, వాళ్ళ డాటర్ చెప్పినట్టుగా ఎవరైనా కానీ ఒకసారి పలకరిస్తే అటాచ్మెంట్ మటుకి హండ్రెడ్ పర్సెంట్ పిఆర్ మెయింటైన్ చేస్తూ ఉంటాడు. డెఫినెట్గా అటువంటి మనకి స్నేహితులు అంటే అలా ఉండాలనే విధంగా రామారావు గారిని చూస్తే నాకు తెలిసింది. మంచిగా పిలవడం కూడా చాలా, అంటే యాక్చువల్గా మమ్మల్ని రెగ్యులర్గా రాజకీయంగా ఉన్నాం కాబట్టి.